అందరికీ నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గం టిడిపి అభ్యర్థి ఒకానొక సందర్భంలోన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆ ఘాటు వ్యాఖ్యలకు బదులుగా వైసీపీ పార్టీకి చెందిన నాయకులు ఘాటుగానే స్పందించారు. అలాగే ఎవరెవరిని వెన్నుపోటు పొడిచారు, ఎవరిని పట్టుకొని రాజకీయంగా ఎదిగారు, ఎవరితో కేడీసీసీ చైర్మన్ పదవి తెచ్చుకున్నారు, సర్పంచ్ పదవి కోసం ఎవరిని ప్రాధేయపడ్డారు, ఇలాంటి విషయాలు చెప్పడానికి వైసీపీ సీనియర్ నాయకుడు విజయకృష్ణ గారు ఉన్నారు. ఆయన విశ్లేషణ మనం పూర్తిగా చూసినట్లయితే రాఘవేందర్ రెడ్డి గారు ఎలా ఎదిగారో మనకి పూర్తిగా అర్థమవుతుంది.
రాఘవేంద్ర, నీ రాజకీయ గత చరిత్ర గురించి మర్చిపోయినావా? 2019 వరకు మీ నాయన రామిరెడ్డి, నువ్వు ఇద్దరు కలిసి టీడీపీలో ఉంటూ తిక్కారెడ్డి ద్వారా లబ్ధి పొంది 2019లో తిక్కారెడ్డిని వెన్నుపోటు పొడిచి నా ద్వారా మీరు ఎమ్మెల్యే గారి వలన వైసీపీలో చేరలేదా? ఎమ్మెల్యే గారి బాలనారెడ్డి వలన వైసీపీలో పార్టీలో ఉంటూ కేటీసీ చైర్మన్గా మీ నాయన పదవి పొందలేదా? సుమారు 5 కోట్ల వరకు అక్రమ సంపాదన చేసుకున్నాడని మీ నాయన ఇక్కడ వర్గాలు కొంతమంది చెప్తున్నారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళా సర్పంచ్ ఎలక్షన్స్లో మీరు నా ద్వారా ఎమ్మెల్యే బాలనాయుడు దగ్గరికి వచ్చి మీరు ప్రాధేయపడి, ఇంకోసారి చెప్తున్నాను బాగా విను, ప్రాధేయపడి మీరు సర్పంచ్గా కాకపోతే మేము జీవనం సాగించలేము, మాకు పదవి ఖచ్చితంగా కావాలి, మాకు మర్యాద ఉండదు అని చెప్తే నేను మిమ్మల్ని మీ నాయన ఇద్దరు కలిసి అడిగితే నేను ఎమ్మెల్యే ద్వారా మీకు 3 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి కానీ 2 సంవత్సరాలు మీకని పంచాయతీ చేసి మీకు సర్పంచ్ పదవికి మొట్టమొదటిగా మీకు ఇప్పించినాను. దాని ద్వారా తర్వాత మీరు కొంతకాలం నాటికే మీరు విసిగి విసారిపోయినారో నాకు తెలియదు, కానీ తర్వాత బాలారెడ్డితో వలన మీరు ఆయనకు వెన్నుపోటు పొడిచి పదవి కోసం మరి ఇంకో పదవి కోసం టీడీపీలో చేరినారు. బాగానే ఉంది, మీరు చేరడం బాగుంది, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయడం బాగానే ఉంది. కానీ వైసీపీ పెట్టినటువంటి భిక్ష అదే సర్పంచ్ పదవి, దాన్ని ఎందుకు మీరు వదిలేయలేదు? ఎందుకు వదిలేదు చెప్పండి. మీరు సిగ్గుందే మీకు? ఒక పార్టీలో ఉంటూ ఇంకొక పార్టీ పదవిని ఆరంభించడానికే ఇంతకన్నా మీకు వేరే ఛాన్సెస్ ఏమి ఉండవు అనుకుంటాను నేను. జాతర అయితే మీకు ధైర్యం ఉండే ధైర్యం ఉంటే మీకు గెలుస్తాము, మళ్ళా మేము సర్పంచ్ గెలుస్తామని మీకు ధీమా ఉంటే మీరు వెంటనే ఆ పదవికి రాజీనామా చేసి మీ పార్టీది అయినటువంటి టీడీపీ వల్ల టీడీపీ పార్టీతో మీరు గెలిచి పొందండి. అంతేగాని ఎవరి దయాభిక్షతో వలన సర్పంచ్ పదవి ఉండి ఈరోజు అనుమానించడం అనేది మీకు సిగ్గుచేటు అనుకుంటాను. నన్నే మీరు పంచాయతీలు చేయడం వరకు ఎమ్మెల్యే నటు ఇటు నన్ను ఇద్దరిని మోసం చేశారు మీరు. మీకు మోసం ఎంత, మీకు కావాల్సింది పదవి అంతే కానీ మోసం చేయడం ఇవన్నీ మీకు వెన్నతో పెట్టిన విద్య. మీరు తిక్కారెడ్డికి వెన్నుపోటు పొడిచారు, ఇటు బాలనారెడ్డికి వెన్నుపోటు పొడిచారు. ఇంత మీకంత వెన్నుపోటుదారులు ఇంకెక్కడ ఉండరు. కానీ కొంత వాళ్ళు ఏమన్నారు, మీరు కోవట్టు అన్నారు, కొంతమందికి కోవట్టు కోవట్టు అనుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు ఎవరు కోవట్టు? తిక్కారెడ్డి కోవట్ట, మీరు బాలారెడ్డి కోవట్ట? ఎందుకు ఇవన్నీ అర్థ ప్రసంగాలు బాగుండవు. ఇవి చెప్తే మీ గురించి తెలిసిన వాళ్ళకు చెప్తే బాగుంటుంది. మీరు చేసినటువంటి చాలా ఉన్నాయి. ఇంకా మాధవ ఎస్సీలకు వాళ్లకు ఇచ్చిన ఇవన్నీ అక్రమాలు ఇంకా ఎవరికి ఉండవు. వాళ్ళకి తెలియక పాపం మీకు మీరేదో చేశారు, మాకు రాఘవేంద్ర రెడ్డి సెంటు భూమి ఇస్తున్నాడు అని చెప్పి అనుకుంటున్నారు తప్ప అది ఎవరు ఇచ్చినారో ఇంతవరకు వాళ్ళకి తెలియదు. ఎమ్మెల్యే గారు ఇస్తే అది మీవని చెప్పుకొని మీరు చేసుకుంటున్నారు, ఆ లబ్ధి మీరు పొందుతున్నారు. ఇవన్నీ ఎవరు నమ్మరు రాఘవేంద్ర. చాలా చాలా ఉన్నాయి నీలో ఉన్న కళలు. కానీ ఒక్కొక్కటి మేము కూడా గుర్తించినాము, నీ గురించి చాలా విచారించినాము, తెలుసుకున్నాం మేము కూడా. ఎమ్మెల్యే గారిని గురించి ఎక్కడైనా ఎప్పుడైనా వ్యక్తిగతంగా విమర్శిస్తే నీ చరిత్రను బట్టబయలు చేయడానికి మేమంతా రెడీగా ఉన్నాము. నువ్వు చేసేదానికి ఇక్కడ ఎవరు ఒప్పుకోరు. మేము కూడా నీ చర్యకు ప్రతిచర్యగా రావడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాము. మేము ఇక్కడ గాజులు వేసుకొని తొడుక్కొని ఎవరు ఉండలేరు. ఇక మీద నుంచి చరిత్ర మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడితే నీకు మంచిది. రాఘవేంద్ర, మొన్న నామినేషన్ రోజు ఎమ్మెల్యే గారిని నాలుగు మండలాలకు 4 మండలాల్లో వ్యక్తులను పెట్టుకొని జోళ్ళలో పెట్టుకుని అన్నట్టు మాట్లాడినావు నువ్వు. మరి నువ్వు పెట్టుకోలేదా? కౌతరంలో ఉలగాయని పెట్టుకున్నావు, పెద్ద గడుపుల్లో రమాకాంత్ రెడ్డిని పెట్టుకున్నావు, కోసిగిలో మీ మామని పెట్టుకున్నావు ఉద్భుతిరెడ్డిని, ఈడ మీ తమ్ముని పెట్టుకున్నావు. మరి నువ్వు పెట్టుకున్నావు నలుగురిని, 4 మండలాలకు నలుగురిని పెట్టుకొని మరి నువ్వు కూడా జోలిగలు చేస్తున్నావా? మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే బాగుంటుంది, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ అభిమానులు ఎవరు, ఎమ్మెల్యే అభిమానులు ఊరుకోరు. నీ కథ అందరూ తెలుసు, నీ జాతకం తెలుసు, నీ ప్రవర్తన తెలుసు. ఎందుకయ్యా నీకు ఇవన్నీ?